అందరికీ నమస్కారం. మీకు నా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి కథలు రాయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. నమస్తే.
కథ పేరు అన్నచెల్లెల అంతులేని ప్రేమ. ఒక పల్లెటూరిలో ఆర్య అనే అబ్బాయి, అర్చన అనే అమ్మాయి అన్నాచెల్లెళ్ళు చాలా ప్రేమగా కలిసి ఉండేవారు. వాళ్ల కుటుంబం పెద్దగా ధనికం కాకపోయినా తండ్రి ఎంతో కష్టపడి పనిచేసి పిల్లల కోసం ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. ఒకరోజు తండ్రి పనిమీద వెళ్లి ఇంటికి తిరిగి రాగానే ఒక చిన్న మిఠాయి తీసుకొచ్చాడు. పిల్లలు, ఇది మీ ఇద్దరికీ ఒక చిన్న బహుమతి అని చెప్పి ఒకటి మాత్రమే అందించాడు. ఆర్య, అర్చన ఒకరినొకరు చూసుకున్నారు. ఒకటి మాత్రమే ఉంది కదా, దీన్ని ఎవరికి ఇవ్వాలి అని తలపట్టుకున్నారు. నీవు తిను అర్చన, నీకు చాలా ఇష్టం కదా మిఠాయిలు అన్నాడు ఆర్య. లేదు అన్నా, నువ్వే తీసుకో. నువ్వు రోజంతా చదువుకుంటూ అలసిపోయావు అర్చనా ప్రేమగా చెప్పింది. ఇద్దరూ తమ మిఠాయి ఒకరికి అప్పగించడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. తల్లి వచ్చి చూసి చిరునవ్వుతో, మీ ఇద్దరి ప్రేమ నిజమైన ప్రేమ, నిస్వార్థతే నిజమైన ఆనందం అని ముద్దుగా అనింది. తరువాత ఆమె ఆ మిఠాయిని అర్ధంగా చీల్చి ఇద్దరికీ సమానంగా ఇచ్చింది. ఇదిగో, ఇప్పుడు మీరు ఇద్దరూ తినొచ్చు అని చెప్పింది. అన్నాచెల్లెళ్ళు చిరునవ్వుతో తింటూ నిజమైన తీపి తమ ప్రేమలోనే ఉందని గ్రహించారు. ఆ రోజు త్యాగం, ప్రేమ పంచుకునే గొప్పతనం వాళ్లకు మరింత స్పష్టంగా అర్థమైంది. నీతి: నిజమైన ఆనందం ఇతరుల కోసం త్యాగం చేయడంలో ఉంది.